సార్ నమస్తే, నా పేరు లక్ష్మీనారాయణ. రామ్మోహన్ గారు.
అసలు లోపల ఉన్న మనిషిని ఆల్ ఆఫ్ సడన్ డిశ్చార్జ్కి రెడీ చేశారు. ఆల్ ఆఫ్ సడన్ అసలు ఏం లేదు, హాస్పిటల్ మీద ప్రెషర్.
సార్ నమస్తే, నా పేరు లక్ష్మీనారాయణ. అదే మన రామ్మోహన్ గారు ఏంటి సార్
ఎయిర్పోర్ట్ బయట కొట్టారు.
ఎయిర్పోర్ట్ ఏం చేశారు?
లోపల ఉన్న మనిషిని ఆల్ ఆఫ్ సడన్ డిశ్చార్జ్కి రెడీ చేశారు.
ఎందుకు తీసుకొచ్చారు మేడం?
ఆల్ ఆఫ్ సడన్ అసలు ఏం లేదు, హాస్పిటల్ మీద ప్రెషర్.
కాదండి, సిఐ గారు ఫోన్ ఎత్తట్లా పొద్దున్న నుంచి అని ఏమన్నా ఎఫ్ఐఆర్ తీసుకోలేదు.
సీఏ గారికి నెంబర్ ఉంది, ఒకసారి సీఏ గారితో మాట్లాడండి. అవునా? నేను చేస్తాను.
సైడ్ ఉండండి సార్, ప్లీజ్
ఏం పెట్టారు? ఏం సెక్షన్స్?
ఏ ఫోన్
కాదు మేడం, ఏమేమి సెక్షన్
ఏమండి ఒకసారి తీసుకొని చూసుకోండి, మేము ఎందుకు వెళ్ళిపోతాం.
కాదు మేడం, ఏమేమి సెక్షన్స్ పెట్టారు?
ఇదిగోండి లెటర్
నేను అదే అడుగుతున్నా.
అదా మేడం, మీరు ఏమేమి సెక్షన్స్ పెట్టారు చెప్పండి ఫస్ట్.
సైన్ పెట్టేసి వన్ ఫిఫ్టీ వన్ అండి, వన్ నాకు అయితే ఐడియా లేదు,
మీకు నాలెడ్జ్ ఉందా లేదా? మీకు నాలెడ్జ్ ఉందా లేదా? మీకు నాలెడ్జ్ ఉందా లేదా?
వన్ ఫిఫ్టీ వన్ సిఆర్పి మరి రాడేనప్పుడు
నాకు ఐడియా లేదు.
సీఎం
ఆయన
ఇదిగోండి.
రమ్మనండి, సీఎం రమ్మనండి, సీఎం రమ్మనండి.
సిఐ ఫోన్ చేయండి, సిఐ ఫోన్ చేయండి,
తీసుకోరు,
ఆ ఫోన్ అదేనండి, ఇదేంటి
తీసుకోమండి. ఆగండి మేడం, మీరు అసలు దీని మీద ఏం పెట్టారు? మీరు ఫస్ట్ ఏం పెట్టారు?
కేసు ఏం పెట్టారు? మీరు సీఏ మాట్లాడండి.
ఏం సెక్షన్? ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ నాలుగు అంటే ఏం పెట్టారు?
కొంచెం సైడ్ పక్కనే చూడండి sir, పేషెంట్స్కి ఇబ్బందిగా ఉంది.
One fifty one CrPC ప్రివెంటివ్ అరెస్ట్ చేశారు. ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తే ఇది కొట్టాల్సిన నెసెసిటీ లేదు కదా, కొట్టాల్సిన నెసెసిటీ
నోటీస్ ఏది? వన్ ఫిఫ్టీ వన్ నోటీస్ ఏది? కొట్టడం ఏంటి?
ఎవరు కొట్టారండి?
లేదు కదా.
మీరే కొట్టారు, మీరే కొట్టారు, మీ సిఐ కొట్టాడు, మీరు కొట్టారు.
ఆయన చెబుతున్నారు అంత కొట్టారని క్లియర్గా.
ఆయనకి తెలుసండి వాస్తవం.
కొంచెం పక్కన వన్ ఫిఫ్టీ వన్ సిఆర్పిసి పెట్టారు, ప్రివెంటివ్ అరెస్ట్.
పేషెంట్స్కి ఇబ్బంది ఉంది. ఆ పక్క నుంచి ఉండు, మీరు ఎంతసేపు ఉన్నా పర్లేదు.
చెప్తానండి. ఫస్ట్ ఎయిర్పోర్ట్ లో కారిడార్లో అట్లా వీడియో ఉంది,
కొంచెం కొంచెం
అట్లాగే
చూపించమంటారా?
పేషెంట్ తీసుకెళ్తాను, అటు ఇటుగా ఇబ్బంది
దగ్గర వీడియో
ప్లీజ్
మిగతా వాళ్ళకి ప్లీజ్.
వన్ ఫిఫ్టీ వన్ CrPC
madam, మీరు ఎవరితో మాట్లాడదు కాదమ్మా, సార్నే రమ్మనండి.
ఇంత హడింగ్ ఎందుకు మేడం?
ఎవరు చేశారంటే మీరు చేస్తున్నారు,
సార్తో మాట్లాడు,
ఇంత హడింగ్
మీరు చేస్తున్నారు.
సార్తో సార్తో మాట్లాడాల్సిన
ఎవరో తెలియదు.
ఇంత హడింగ్ ఎందుకు అంటున్నా?
అవసరం లేదు, సార్తో మాట్లాడాల్సిన అవసరం లేదు.
కాదు మేడం, మీరు one fifty one CrPC what about one fifty one CrPC ఏంటి? ఎవరు ప్రివెంటివ్ అరెస్ట్ చేస్తారు?
ఇదేంటండి,
ప్రివెంటివ్ అరెస్ట్ చేశారు, అయిపోయింది.
హాస్పిటల్లో ఇంత సెన్సేషన్ అవ్వాల్సింది ఏముంది దీంట్లో?
ఇంత చేయాల్సిన నెసెసిటీ ఏంటి మీరు?
ఎవరు చేశారండి?
పోలీసులు తీసాను.
ఇది లెటర్ ఇచ్చి ఇది ఇచ్చి మేము వెళ్ళిపోవడానికి చూస్తే మీరు చేస్తున్నారు. ఎక్కువ మందిని
కాదండి, పదిహేడు ఐదు తెలియదు అంటే ఆగండి.
మేడం ఎందుకు వచ్చారు మేడం?
అదిగోండి ఫోన్లను ఇది మేడం, మీ ఫోన్ ఇది.
ఆంధ్రప్రదేశ్
కొంచెం కొంచెం నుంచుంటే నుంచుంటే మాకు ఇబ్బంది లేదు
ఏమండి, మీకు ఏదైనా క్లారిటీ కావాలి?
ఫోటో తీయండి.
సార్ ఫోన్
మేడం.
మీరు మీరు సంతకం పెట్టండి అమ్మా దాని మీద.
అరెస్ట్ చేయనప్పుడు ఎఫ్ఐఆర్ కాపీ ఎందుకు తీసుకొచ్చారు
సిగ్నల్
మీరు అఫీషియల్గా నోటీస్ ఇచ్చినట్టుగా,
మీరు?
ఏమండి
మీరు సిగ్నల్ తెచ్చి
ఇది నోటీస్ కాదండి,
కూర్చోండి.
ఫోన్ ఇచ్చేసి
ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసినట్టుగా, ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసినట్టుగా మీ కెపాసిటీ మీ కెపాసిటీ ఏంటో రాయండి ఇక్కడ.
ఫోనును ఫోను ఒక నిమిషం అండి, ఫోను ఫోనును ఏంటి కార్ కేసును ఇది తీసుకున్నట్టు
నేను హ్యాండ్ ఓవర్ చేశాను.
ఆ రెండు మీరు హ్యాండ్ చేశారు.
ఇదిగో ఇచ్చేసారు కదా.
మీరు సిగ్నేచర్ చేసామంటే ఆయన సంతకం, మీరు సిగ్నేచర్ చేస్తే ఆయన సంతకం పెడతారు.
అది కూడా ఒక photo తీయండి,
Hand over hand over the phone.
Photo తీయమ్మా, సంతకం పెట్టు.
ఫోటో తీయండి, సంతకం పెట్టేదాన్ని ఆ కాపీ కూడా.
మీ కెపాసిటీ కూడా రాయండి.
ఆగండి, మీరేం చేయాలి? ఎస్ఐ మీరు తీయండి, సంతకం పెడతారు. హ్యాండ్ ఓవర్ చేస్తారు.
తీసుకున్నట్టు హ్యాండ్ ఓవర్ చేసినట్టే కదా. ఏమన్నా ఇష్యూ చేయడానికి చూడకండి. ఏ ఏముంది ఇందులోను?
ఫోటో తీసుకోండి, హ్యాండ్ ఓవర్ చేశారు కదా, ఫోటో తీసుకోండి.
ఫోనును
Hand over to me at Ayush hospital, time date.
Rambabu Rambabu
ఫోన్లో ఏమైనా ఇన్ఫర్మేషన్ తీసారా?
అసలు అది లాక్ ఉందండి, ఎవరు తీస్తారండి?
అది తీసేసినా పర్లేదు పర్లేదు పర్లేదు.
అది ఎవరు?
కదండి.
తెలుగు
ఏమండి, ఈయన పెట్టనివ్వండి.
ఆగు, సంతకం పెడతారా?
మీరు పెట్టకుండా ఎలాగ పెట్టినట్టు
పెడతా, పెట్టిన తర్వాత కూడా తెస్తాం, పెట్టిన తర్వాత కూడా
సంతకం
ఫస్ట్
తెస్తాం,
పెడతారా అండి?
తీయండి.
పెట్టిన తర్వాత కూడా తెస్తాం, పెట్టిన తర్వాత కూడా తెస్తాం.
ఏమండి, తీసి ఆయన పెట్టనివ్వండి, పెట్టండి.
బ్రదర్ ఆగు, తీయి. పర్లేదు, ఇబ్బంది ఏం లేదు. సంతకం పెట్టండి సార్. మీ సంతకం పెట్టి రిసీవ్ తీసుకుని ఫోన్
తీసుకోవడానికి అయ్యే కదా హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు.
ఇంకేమైనా ఉన్నాయా? మీరు వన్ ఫిఫ్టీ ఎఫ్ఐఆర్ కాగితం కూడా ఇవ్వండి.
ఇక్కడ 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 పెట్టండి.
రిసీవ్డ్ ఫోన్ ఎఫ్ఐఆర్ కాగితం కూడా ఇవ్వండి.
సార్, ఇంతమంది ఉండకూడదు సార్. పేషెంట్ ఇంతమంది ఉండకూడదు, మాట్లాడే వాళ్ళు
అయిపోయింది, ఆయన సంతకం
ఇదే one fifty one
పేషెంట్లకి ఇబ్బంది పెడుతున్నారు మీరు అందరికీ సంతకం చేయాలి.
received.
పోలీసులు
పోలీసులు పంపిస్తారు, పంపించేస్తాను. వాళ్ళు కూడా చెప్పాను, వాళ్ళు పని చూస్తున్నారు కదా.
ఫోన్
Okay, prevent arrest F I R అన్నా.
మీరు చూస్తున్నారు కదా, మమ్మల్ని పంపించమని.
ఇదిగో one seventy five twenty four F I R number I think one fifty one C R P C కింద F I R one fifty one preventive arrest కింద చేశారు. ముందస్తు అరెస్ట్గా చేశారు, రిలీజ్ చేశారు, అయిపోయింది. ఇక ఇంకేమైనా ఉన్నాయా సార్ మనయ్యే? ఇంకేం లేవు కదా. ఫోను దానికే కదా ఇచ్చేశారు. మిమ్మల్ని ఏం అనలేదు కదా వాళ్ళు? రాత్రి ఏమన్నా అన్నారా? ఎవరెవరు ఉన్నారో మొత్తం చూపించారు.
కొట్టారని చెప్తున్నారు కదండి.
కావాలి.
ట్వంటీ పోలీసులకి ఎవ్వరికి నేమ్ ట్యాగ్ లేదండి.
ఏం లేదు అదే
ఒక ప్రసాద్ అని సిఐ.
ఏమంటే ఇంతమంది ఉండకూడదు సార్, కొంచెం సార్, ఇంతమంది ఉండకూడదు సార్, ఉండండి సార్ ప్లీజ్.
ఏంటి వన్ ఫిఫ్టీ బెయిల్ బాండ్ ఇవ్వాలి, తీసుకోండి. అయ్యో సంతకం పెట్టండి. బెయిల్ బాండ్
ఎందుకు హడావుడి బ్రదరు? ఒకళ్ళు ఉండండి, మిగతా వాళ్ళు బెయిల్ ఇచ్చే బెయిల్ ఇచ్చేస్తున్నారు కదా, ఇంకెందుకు గొడవ?
బెయిల్ బాండ్
పాప ప్రభు గారు పండి హడావుడి.
ఏమండి, ఆయనకి చెప్పాల్సింది
ఏముంది, బెయిల్ బాండ్ తీసుకోవాలి.
చెప్పాల్సింది
ఇది కూడా రాసేయండి ముందు మీరు. ఇద్దరు రాసేయండి.
అంటే ఆధార్ కార్డు డీటెయిల్స్ కావాలి.
ఆధార్ కార్డు డీటెయిల్స్ ఇస్తారు.
ఆధార్ కార్డు ఒకటి కాదు.
ఆధార్ కార్డు ఫోటో స్టాట్ ఇవ్వండి.
ఇప్పుడు ఇది విట్నెస్ ఎవరున్నారు?
పంపిస్తారు పంపిస్తారు మేడం.
విట్నెస్ ఎవరో వాళ్ళు ఎవరో పెట్టుకుంటారు.
ఇలా తాలూకా వాళ్ళు, వీళ్ళ తాలూకా వాళ్ళు
వీళ్ళ తాలూకా ఎవరో ఒకరు విట్నెస్ పెట్టుకుంటారు. బెయిల్ బాండ్
ఎవరైనా ఉన్నారండి మీ తాలూకా?
ఆధార్ కార్డు ఇవ్వండి వీళ్ళకి.
ఆధార్ కార్డు ఇస్తాను.
కాదు కాదు, మీ రిలేషన్ ఎవరైనా వచ్చారా?
లేదండి,
రిలేషన్ ఎవరు లేరు.
ఇదిగోండి, ఇది నా ఆధార్ కార్డు ఇదండి.
ఆధార్ కార్డు పంపించండి ఆమెకి.
ఫోటో ఫోటో తీసుకో ఫోటో తీసుకో
మీ నెంబర్ ఫోటో పంపించండి.
ఫోటో తీసుకోండి ప్రస్తుతానికి నెంబరు.
మీ నెంబర్ ఫోటో తీసుకోండి. Aadhaar card చాలు.
ఏం లేదు.
వన్ ఫిఫ్టీ వన్ సిఆర్పిసి కింద అదే ప్రివెంటివ్ అరెస్ట్ కింద చేశారు అంతేలే.
అలాగే
ఏమైనా
ప్రివెంటివ్ అరెస్ట్ కింద చేశారు అంతే, వేరే సెక్షన్
సార్, నేను చేసేదా?
చేసేయండి పర్లేదు. ఇదిగోండి వీళ్ళు రిజిస్టర్ చేసేస్తాను.
వచ్చారా?
రిజిస్టర్ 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 విట్నెస్ చేసేయండి సార్.
తెలుగు
ఇది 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 కూడా ఫోటో తీసుకోండి. మీరు సంతకం పెట్టండి. లేదమ్మా బెయిల్ బాండ్ నెంబర్
మీరు మీ టీమా వేరే వాళ్ళు?
ఇదేగా, ఇదేలే.
ఈయన ఆయన వీళ్ళందరూ మా టీం.
అంటే ఇది కూడా మీరు ఫోటో విట్నెస్ మీ ఫోటో
ఆయన ఈయన అందరు
మీ పార్టీ
తీసుకోండి.
మా వాళ్ళే.
ఫోటో తీయనా?
అంటే పార్టీ ఆఫీస్ నుంచి
సంతకం పెట్టండి. విట్నెస్ సంతకం పెట్టండి.
విట్నెస్ సిగ్నేచర్ ఫోటో తీయండి. విట్నెస్ కూడా ఫోటో తీసుకోండి.
డీటెయిల్స్ పేరు పేరు
అందుకే నేను అది పక్కన నుంచి అని చెప్తున్నాను.
అదే వన్ ఫిఫ్టీ వన్ సిఆర్పిసి పెట్టారు కదా, బెయిల్ ఇచ్చేసి బెయిల్ కూడా ఇచ్చేసారు హాస్పిటల్లో. ఇవన్నీ మొత్తం ఫోటోలు తీసి ఇచ్చాను. ఈ లాయర్ దగ్గర ఉన్నా ఇప్పుడే బెయిల్ బాండ్ అడిగి బెయిల్ ఇచ్చేసారు.
ఒకళ్ళే ఉన్నారు. మా లాయర్ గారు
ఫోను ఆ ఫోను కీస్ కూడా ఇచ్చేసారు. పదహారు లోకేష్ గారితో మాట్లాడండి ఒకసారి. రామ్మోహన్ గారు మాట్లాడండి.
ఆ ప్లేస్లో కూడా
ఇంకోళ్ళు ఎవరో ఒకరు పెట్టండి. మన వాళ్ళు ఎవరు ఉన్నారు? మీ వాళ్ళు ఎవరు? పెట్టండి.
Thanks అండి. వచ్చారు లక్ష్మణ్ గారు వచ్చారు. Many many thanks.
Bail ఇచ్చేసారు, కీస్ అన్ని ఇచ్చేసారని చెప్పండి.
ఫోన్ ఫోన్లో డ్యామేజ్ చేసి
ఫోన్ ఏం డ్యామేజ్ చేయలేదంట,
ఇదంతా చాలా చాలా
ఇన్ఫర్మేషన్ తీయలేదంట, లాగేసారు.
రికార్డ్ చేస్తాను. ఇదంతా చాలా మంది ఉన్నారు, కొంచెం మాట్లాడాలి మీతో.
లాక్ ఓపెన్ అయింది సార్. నిన్న పాస్వర్డ్ తీసుకున్నారు.
హలో, హ్యాండ్ ఓవర్ చేశాక మీరు సిగ్నేచర్ చేసామంటే ఆయన సంతకం, మీరు సిగ్నేచర్ చేసామంటే ఆయన సంతకం పెడతారు.
అది కూడా ఫోటో తీయండి, ఫోటో తీయండి, సంతకం పెట్టేదాన్ని ఒక కాపీ
ఫోటో తీయమ్మా, సంతకం పెట్టు.
కెపాసిటీ కూడా రాయండి.
మీరేంటి ఎఫ్ఐఆర్ సిపిఐ ఇప్పుడు మీరు తీయండి, ఆయన సంతకం పెడతారు.
నేను తాలూకు పేరు
హ్యాండ్ ఓవర్ చేసి
తీసుకున్నప్పుడు హ్యాండ్ ఓవర్ చేసినట్టే కదా. ఏమంటే ఇష్యూ చేయడానికి చూడకండి. ఏ ఏముంది ఇందులోను?
ఫోటో తీసుకోండి.
ఫోన్లో
హ్యాండ్ ఓవర్ చేశారు కదా, ఫోటో తీసుకోండి.
Hand over to me at Ayush hospital, time date.
ఫోన్లో ఏమైనా ఇన్ఫర్మేషన్ తీసారా?
అసలు అది లాక్ ఉందండి, ఎవరు తీస్తారండి?
తీసేసిన పర్లేదు పర్లేదు పర్లేదు.
సరే తీయనాను చెప్పు.
ఆ? అది ఎవరికి తెలుసు? ఏమండి ఇది పెట్టనివ్వండి,
ఒక నిమిషం
ఆగు, సంతకం పెడతారు.
పెడతా, పెట్టిన తర్వాత కూడా తీస్తాం,
పెట్టమన్నా కదా,
సంతకం పెడతారు, ఆగండి
పెట్టిన తర్వాత కూడా తీస్తాం, పెట్టిన తర్వాత కూడా తీస్తాం, పెట్టిన తర్వాత కూడా తీస్తాం.
తీయండి. ఏమండి ఇది అయితే పెట్టనివ్వండి, పెట్టండి.
బెదరు, ఆగు, తీయి, పర్లేదు, ఇబ్బంది లేదు, తీయి.
నేను పెడుతున్నాను.
సంతకం పెట్టండి సార్. మీరు సంతకం పెట్టి రిసీవ్ చేసుకొని ఫోన్
తీసుకోవడానికి అయ్యే కదా హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు.
ఇంకేమైనా ఉన్నాయా? మీరు వన్ ఫిఫ్టీ ఎఫ్ఐఆర్ కాగితం కూడా ఇవ్వండి పర్లేదు.
ఇక్కడ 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 పెట్టండి.
రిసీవ్డ్ ఫోన్ ఎఫ్ఐఆర్ కాగితం కూడా ఇవ్వండి.
ఎఫ్ఐఆర్ ఏదండి?
ఇదే one fifty one C R P C prevent received.
Phone and call.
Okay, prevent arrest F I R ఇవ్వండి మాకు. అన్నా ఇదిగో one seventy five twenty four F I R number అయితే one fifty one C R P C కింద F I R one fifty one preventive arrest కింద చేశారు. ముందస్తు అరెస్ట్గా చేశారు, రిలీజ్ చేశారు, అయిపోయింది ఇక. ఇంకేమైనా ఉన్నాయా సార్ మనవి?
ఇంకేం లేవండి.
ఇంకేం లేవు కదా. ఫోను అంతే కదా, ఇచ్చేశారు. మిమ్మల్ని ఏం అనలేదు కదా వాళ్ళు? రాత్రి ఏమన్నా అన్నారా?
వచ్చి కలర్ చేసుకోండి.
ఎవరెవరు ఉన్నారో మొత్తం
వెళ్ళిపోయారని చెప్తున్నారు కదా.
మొత్తం ట్వంటీ పోలీసులు అండి. ట్వంటీ పోలీసులకి ఎవరికి నేమ్ ట్యాగ్ లేదండి.
ఏం తగలేదు. అదే
ఒక ప్రసాద్ అని సిఐ అతనికి నేమ్ ట్యాగ్ ఉంది.
ఏంటి
అదే బెయిల్ బాండ్ చూడండి, సీఏ గారు ఉన్నారు. సర్కిల్
వన్ ఫిఫ్టీ బెయిల్ బాండ్ ఇవ్వాలి, తీసుకోండి. ఇదిగో సంతకం పెట్టండి. బెయిల్ బాండ్
ఎందుకు హడావుడి బ్రదరు? ఒక రెండు పెడితే వాడు బెయిల్ బెయిల్
బెయిల్ బాండ్ సంతకం పెట్టండి.
అంతేలే, చేయాలని ఆయనకి చెప్పాల్సింది
సిగ్నేచర్ పెట్టండి బెయిల్ బాండ్. ఏముంది, బెయిల్ బాండ్ చేసుకోవాలి.
చెప్పాల్సింది పోయి
ఇది కూడా రాసేయండి ముందు మీరు. ఇక్కడ రాసి
అంటే ఆధార్ కార్డు డీటెయిల్స్ కావాలి.
ఎన్ని పేజీలు తీయమ్మది?
ఆధార్ కార్డు డీటెయిల్స్ ఇస్తారు.
ఆధార్ కార్డు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆధార్ కార్డు ఫోటో స్టాట్ ఇవ్వమని.
కాదు, ఇది విట్నెస్లు ఎవరున్నారు ఇలా
పంపిస్తాను.
విట్నెస్ ఎవరో వాళ్ళు ఎవరో పెట్టుకుంటారు.
తాలూకా వాళ్ళు? మీ తాలూకా వాళ్ళు
వీళ్ళ తాలూకా ఎవరో ఒకరు విట్నెస్లు పెట్టుకుంటారు. బెయిల్ బాండ్ సంతకం పెట్టి ఆధార్ కార్డు ఇవ్వండి.
ఎవరైనా ఉన్నారండి మీ తాలూకా?
ఆధార్ కార్డు ఇస్తానండి.
కాదు కాదు, మీ రిలేషన్ ఎవరైనా వచ్చారా?
లేరండి, ఎవరు రావు.
రిలేషన్ ఎవరు లేరు.
ఇదిగోండి, మీకు ఆధార్ నా ఆధార్ కార్డు ఇదండి.
ఆధార్ కార్డు పంపించండి.
మీరు పంపించచ్చా?
ఫోటో ఫోటో తీసుకో ఫోటో తీసుకో
మీరు పంపించచ్చా?
మీ నెంబర్ ఫోటో పంపి,
ఫోటో తీసుకోండి ప్రస్తుతానికి నెంబరు.
మీ నెంబర్ ఫోటో తీసుకోండి. ఆధార్ కార్డు చాలు. One fifty one C R P C కింద ప్రివెంట్ అరెస్ట్ కింద చేశారు అంతే.
మీరు ఏమైనా చేస్తారా? చేసారా?
ప్రివెంటివ్ అరెస్ట్ కింద చేశారు అంతే, వేరే సెక్షన్ లేదు.
సార్ నేను చేసేదా?
చేసేయండి పర్లేదు. ఇదిగోండి రిజిస్టర్ చేయాలి సార్.
వచ్చారా?
ఫ్రెండ్సేలే, రిలేటివ్స్ ఫ్రెండ్స్ విట్నెస్ చేసేయండి సార్ మీరు.
ఎవరైనా పర్వాలేదు, మీకు తెలియదు.
ఇదిగో ఇదిగో ఇది కూడా ఫోటో తీసుకోండి. మీరు సంతకం పెట్టింది ఏదమ్మా? బెయిల్ బాండ్ అక్కడ సంతకం పెట్టలేదు, పెట్టారుగా. పెట్టింది ఏది? ఇదేగా, ఇదేలే. ఏమండి, ఇది కూడా మీరు కింద విట్నెస్ ఇది ఫోటో తీసుకోండి.
వెనకాల
చేశారు.
సంతకం పెట్టండి. విట్నెస్ సంతకం పెడతారు.
మీ విట్నెస్ సిగ్నేచర్ అంటే డీటెయిల్స్ రాసుకోవాలి. ఒక నిమిషం, ఒకటేనే ఇవ్వండి, ఒకటేనే ఇవ్వండి, ఒకటనేసి డీటెయిల్స్, మీ పేరు పేరు సిగ్నేచర్ ఇక్కడ పెడుతున్నారు.
విట్నెస్ సిగ్నేచర్ ఫోటో తీయండి. విట్నెస్ కూడా ఫోటో తీసుకోండి.
ఆధార్ కార్డు ఇస్తాను, మీరు డీటెయిల్స్ రాసుకోండి.
ఆధార్ కార్డు ఇస్తారా? ఓకే అండి.
రాసుకోండి.
ఇంకొకరు ఉన్నారు, ఇంకొకరు పెట్టేసాక తీసుకో రండి.
అదే one fifty one C R P C కింద
ఇంకెవరైనా ఉన్నారా?
మేము బెయిల్ కూడా ఇచ్చేసాం హాస్పిటల్.
ఫోటో తీసుకో మేడం.
ఇవన్నీ మొత్తం ఫోటోలు తీసి ఇచ్చాను.
ఇంకోటి ఇంకోటి
ఒకళ్ళే ఉన్నారు.
ఆయన దగ్గర ఉన్నా ఇప్పుడే బెయిల్ బాండ్ అడిగి బెయిల్ ఇచ్చేసారు.
ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా?
రోడ్డు మీద అయితే వాళ్ళు వాళ్ళు రౌడీయిజం చేస్తారు.
ఆ ఫోను కీస్ కూడా ఇచ్చేసారు.
రోడ్డు మీద వాళ్ళు రౌడీయిజం చేస్తారు.
ఒకసారి లోకేష్ గారితో మాట్లాడు, ఒకసారి రామ్మోహన్ గారు.
మా ప్లేస్లో కూడా మీరు రౌడీయిజం చేస్తారంటే ఎట్లా?
ఏమంటే ఇంకొకరు ఎవరైనా
వాళ్ళు ఎవరో ఒకరు పెట్టండి. మన వాళ్ళు ఎవరు లేరా? మీ వాళ్ళు ఎవరు? పెట్టండి.
Thanks అండి. వచ్చారు లక్ష్మీనారాయణ గారు వచ్చారు. మెనీ మెనీ thanks sir.
ఇదిగో పెట్టండి.
Sir అది కూడా లక్ష్మీనారాయణ,
బెయిల్ ఇచ్చేసారు, కీస్ అన్నీ ఇచ్చేసారని చెప్పండి.
లక్ష్మీనారాయణ ఫోన్ ఫోన్లో డ్యామేజ్ చేసి
రెండు
ఫోన్ ఏం డ్యామేజ్ చేయలేదంట,
ఇదంతా చాలా చాలా
ఇన్ఫర్మేషన్ డేటా ఏమన్నా
ఇన్ఫర్మేషన్ అంటే తీయలేదంట, లాగేసిందంట.
ఇప్పుడే కాల్ చేస్తానండి. ఇదంతా చాలా మంది ఉన్నారు, కొంచెం మాట్లాడాలి. ఒక నిమిషం. బాయ్.
ఫోటో తీసుకున్నారా?
హలో,
ఇచ్చేసండి ఆయన ఆధార్ కార్డు.
ఇది ఇది కూడా ఫోటో తీసుకోండి సార్. బెయిల్ బాండ్ ఎవరు
ఇది సైన్ పెట్టేసండి ఇక్కడ. సైన్ పెట్టేసాక తీసుకుంటారు కానీ మనకి ఒకసారి.
సార్ సైన్ పెట్టేయండి. ఏమవుతుంది?
ఓకే.
పాస్పోర్ట్ తీసుకున్నారా?
సుధాకర్ గారు,
మీది ఒకసారి ఫోటో తీసుకుంటారా? ఇది కూడా ఆల్ మీదే
సుధాకర్ గారు, హలో సుధాకర్ గారు, సుధాకర్ గారు, సుధాకర్ గారు,
ఓకే అండి. ఇప్పుడు ఎలా ఉందండి?
ఇంకా బాగాలేదు, పోయి ఇంటికి పోయి పడుకోవాలి. కాదండి, వెరీ ఇంపార్టెంట్. నన్ను అడిగారు కదా, ఫస్ట్ థింగ్ ఎయిర్పోర్ట్లో.
సార్, ఆ ఎయిర్పోర్ట్ ఆ ఇష్యూస్ అన్ని అయిపోయినాయి లేదు సార్. ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు చేసే వాళ్ళు చెబుతారు, మనం చెప్తే మనం ఇప్పుడు ఎందుకు అవన్నీ ఎందుకు ఇక్కడ అవసరం లేదు కదా.
పాపం పెట్టారు కదా వాళ్ళు కూడా.
వచ్చాము.
Okay, thank you.
Madam sir.